శ్రావణ మాసంలో భాగంగా బోడుప్పల్లోని నిమిషాంబిక ఆలయంలో లక్ష గాజులతో సుమంగళి పూజ, కుంకుమార్చన పూజ కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు. గాజులు శుభానికి, సౌభాగ్యానికి చిహ్నమని, అలాంటి గాజులతో అమ్మవారికి పూజలు చేస్తే శాంతి, సౌభాగ్యం కలుగుతాయని ఆలయ కమిటీ సభ్యులు శ్రీనివాస్ తెలిపారు. ప్రతి శుక్ర, మంగళ, ఆదివారాల్లో అమ్మవారికి ఒడిబియ్యం కార్యక్రమం నిర్వహిస్తామని చెప్పారు.
ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో విశేష పూజా కార్యక్రమాలు నిర్వహించుకోవడం ఆనవాయితీ. ఈ క్రమంలో మరి ఈరోజు లక్ష గాజులతోటి సౌభాగ్య లక్ష్మి సుమంగళి లక్ష్మి కుంకుమార్చనలతోటి మరి అమ్మవారికి యొక్క గాజులను గత 15 రోజుల నుండి సువాసిన్లు భక్తి శ్రద్ధలతోటి అలంకరణలు సిద్ధం చేసి మరి ఈ రోజు ఈ యొక్క కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా నిర్వహించుకుంటున్నాము. మరి ఈ యొక్క శ్రావణ మాసం అంటేనే చాలా పవిత్రమైనది. మరి పసుపు, కుంకుమ, సుమంగళి ఇవన్నీ కూడా మరి 12 మాసాల్లో కల్లా మిక్కిలి శ్రేష్టమైన మాసంగా ఈ యొక్క శ్రావణ మాసాన్ని కొలుస్తారు. మరి ప్రతి శుక్రవారం, మంగళవారము, అదేవిధంగా ఆదివారాల్లో విశేషంగా మరి ఆడపడుచులు మన తెలంగాణ సాంప్రదాయం మీ అందరికీ తెలుసు, ఓడి బియ్యం పోయడం అన్నది సాంప్రదాయము. ఈ రకంగా మరి అమ్మవారికి అందరూ మొక్కులు తీర్చుకొని వారందరికీ పిల్లలందరికీ కూడా ఉద్యోగాలు, అవకాశాలు, విద్యార్థులకు మంచి అడ్మిషన్లు వచ్చిన ఈ తరుణంలో శ్రావణ మాసంలో మరి మొక్కులు తీర్చుకోవడానికి అశేష జనవాహిని ముందుకు రావడము, మరి అమ్మవారికి ఆషాఢంలో మనం చేసుకున్న పూజల ఫలము మరి చక్కగా వర్షాలు సమృద్ధిగా కురిసి ఇవాళ రాష్ట్రము సుభిక్షంగా మన ముందుకు సాగుతా ఉన్నది. అమ్మ యొక్క కరుణా కటాక్షాలు సదా ఎల్లవేళలా మనందరిపైన ఉండాలని మనసా వాచ కర్మనా కోరుకుంటున్నాము.